యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో సహోదరులారా, యేసు ప్రభువారు ఏసన్న రూపములో షాలేము రాజుకు కనిపించాడు. ఇది నిజమా? మరలా తెలియజేస్తున్నాను, మీరు ఈ వీడియో చూడండి.
మీ అందరిని ఒక ప్రశ్న అడుగుతాను. మీలో నేను దేవుణ్ణి చూశానండి అన్న వాళ్ళు ఎవరో చేతులు ఎత్తండి. దేవుణ్ణి చూశాను అన్నారు. ముఖాముఖి చూశారా, దర్శనంలో చూశారా, లేకపోతే కలలో చూశారా? ఒకవేళ చూస్తే దేవుడు ఎలా ఉన్నాడు, ఆయన పరిమాణం ఎంత ఉంది, ఆయన టోటల్ పర్సనాలిటీని మీ చిన్న కంటితో ఎలా చూడగలిగారు? నాకు ఆలోచించి ఆన్సర్ చేయాలి. ఓకే ఓకే దేవుణ్ణి ఎంతమంది చూశారో చేతులు ఎత్తండి. ఒకవేళ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే, మీ చిన్న కన్ను కదా, అంత పెద్ద దేవుడు నీకు ఎలాగ కనపడ్డాడు, అసలు ఆయన పరిమాణం ఎంత ఉంది, టోటల్ ఆయన పర్సనాలిటీ ఎంత? ఓ ప్రశ్న, దానికి మీ సమాధానం ఏంటి? అన్న చూశానన్న, దర్శనంలో చూశాను. కొంతమంది అంటారు శాలెమ్మన్న నాకు నీలాగానే కనపడతాడన్న ఎప్పుడు అంటారు. కొంతమంది అంటారు నాకు మరో దైవజనుడిలాగా కనపడతాడు. కొంతమంది అంటారు ఫోటోలో ఉంటాడు ఏసై అట్నే వచ్చాడు నా దగ్గరికి అంట. ఓకే, దైవజనుల్ని పోలి దేవుడు కనపడతాడు, నిజమే, అది నిజమే. నాకు కూడా నాకంటే పెద్దలు నేను ప్రేమించే దైవజనుల ఆకృతిని దాల్చుకొని నాకు కనపడతాడు. ఇది నా సాక్ష్యం. స్పష్టంగా నాకు కొన్నిసార్లు ఆయన దర్శించి మాట్లాడిన అనుభవాలు ఉన్నాయి. సేవ ఆరంభంలో ఈ పాటలు పాడే పరిచర్య దేవుడు ఇంకా నాకు ఒక క్యాసెట్ ఒకటి కూడా తయారు చేయక మునుపు, ఒక పాటల క్యాసెట్ కూడా తయారు చేయక మునుపు నాకు ఒక అలవాటు ఉండేది. పాట ఏదైనా రాసి ఈ పాట నాదే నేను రాశాను అనే అలవాటు ఉండేది. ఈ ఈ అలవాటు తప్పని నాకు తెలియదు. రోజు స్వప్న దర్శనంలో నేనెంతో ప్రేమించి గౌరవించే ఒక పెద్ద వయస్కుడైన దైవజనుడిలాగా ఆయన నా ముందు నడుస్తున్నాడు, నేను వెనక నడుస్తున్నా. ఆ దైవజనుడు ముందు, నేను వెనక.
కొంచెం దూరం వెళ్ళినాక ఓ పెద్ద ప్రహరీ గోడ కనపడతా ఉంది. ప్రహరీ గోడకు అవతలి పక్క పిల్లల గొంతులు వినపడుతున్నాయి, చిన్నపిల్లల స్వరాలు వినపడుతున్నాయి. ఆ చిన్నపిల్లల స్వరాలు అన్నీ కలిసి దేవుడు నాకు ఇచ్చిన పాటల్లో ఆ ప్రారంభంలో రాసినటువంటి పాట, సిలువ పాట, గోల్గొత్తా కొండపైన అనే పాట ఉంది, మీకు తెలుసు. ఆ పాటని పిల్లలందరూ ఏకమై ముక్తకంఠంతో పాడుతున్నారు. చాలా పెద్దగా నాకు వినపడుతుంది అది. నా ముందు దైవజనుడు నడుస్తూ వెళ్తున్నాడు, నేను ఆయన వెంటబడి వెళ్తా ఉన్నాను. ఈ పాట ఎప్పుడైతే అటుపక్క ప్రహరీ అవతల నుంచి పిల్లలు పాడటం నాకు వినపడిందో వెంటనే నేను ఉబలాటం ఆగక ఆ ముందు వెళ్తున్న దైవజనుడిని ఆపి, అన్నా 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 పాట విన్నావా? నాదే, నేనే రాశా అన్నా. ఆయన పూర్తిగా వెనక్కి తిరగల, నడిచేవాడు నడకాపి అట్లా చూశాడు, నాకెళ్ళి అట్లా చూశాడు. చూసి నా పాట నేను రాశాను, నాది అనకూడదు అన్నాడు. దిమ్మ తిరిగింది నాకు. ఆహా కాదు కాదు, ఏసై ఇది, ఏసై ఇచ్చాడు, ఏసై పాట అన్నాను. అని ముందుకు అడుగులేశాడు ఆయన. ఆ దెబ్బతో అప్పుడు
అతను చెప్పినటువంటి మాటలో యేసు ప్రభువారు ఏసన్న రూపములో వచ్చి ఆయనకు కనిపించి ఆయనతో మాట్లాడాడట. ఇది నిజమా? మరలా అంటున్నాను, ఇది నిజమా? మీరు నమ్ముతారా? మీరు నమ్ముతారా అని అడుగుతున్నాను. అతను మాట్లాడిన మాట, ఈయనను ప్రేమించే దైవజనుడు రూపములో దేవుడు కనిపించి దర్శించి స్పష్టముగా మాట్లాడి జీవిత అనుభవాలు ఉన్నవంట. ఈయనకు జీవిత అనుభవాలు ఉన్నాయట. ఈయనను ప్రేమించే దైవజనుడు రూపంలో దేవుడు కనిపించి, మీకు అర్థమవుతుందా? నేను తెలుగే మాట్లాడుతున్నా. ఈయనను ప్రేమించే దైవజనుడు రూపములో దేవుడు కనిపించి దర్శించి స్పష్టముగా మాట్లాడి జీవిత అనుభవాలు ఉన్నాయట. సేవ ఆరంభంలో పాటలు పాడే పరిచర్య అంట ఎన్నది. ఒకరోజు స్వప్న దర్శనము, క్లారిటీ లేదు ఈయన చెప్పే మాటలు. ఒకరోజు స్వప్న దర్శనము, మరలా చెబుతున్నా, ఒకరోజు ఈయనకు స్వప్న దర్శనమంట, స్వప్న దర్శనమంట. అర్థమైందా మీకు? దర్శనం కాదంట, స్వప్న దర్శనము. స్వప్నము అంటే నిద్రించే సమయము, దర్శనము అంటే ముఖాముఖిగా. మరి ఈయనకు స్వప్న దర్శనం అంట. స్వప్న దర్శనం అంటే నిద్రలోనూ దర్శ ముఖాముఖిగా అంటే దర్శనంలో మేలుకొని ఉన్నప్పుడు, ఈ రెండు సమయాల్లోనంట.
స్వప్న దర్శనములో పెద్ద మనిషి కనిపించాడు. దైవజనుడు ముందు నడుస్తున్నాడు, వెనుక ఈయన నడుస్తున్నాడట. ఈయన ముందు వెళ్ళే దైవజనుని ఆపి, అన్నా అన్నా ఈ పాట నాదే, నేనే వ్రాశానన్నాడట. మరలా అంటాడు, ఆ దర్శనంలో నా పాట నాది, నేను వ్రాశాను అనకూడదన్నాడట ఆయన. ఇదండి ఈయన బోధ, బోధ అండి ఇది. యేసు ప్రభువారు అంటే దేవుడు ఈయనకు ఈయన ప్రే ఈయనను ప్రేమించే దైవజనుడు ఎవరంటే ఏసన్న. ఏసన్న రూపములో యేసు ప్రభువారు భూమి మీదకి వచ్చి ఈయనకు స్వప్న దర్శనాల్లో కనిపించి మాటలాడి ఈయనకు ముందుగా నడిచాడట. ఒకవేళ యేసు ప్రభువారికైనా అలాగైనా వచ్చే మాట అయితే ఆయన ఖచ్చితంగా అబద్ధికుడు కాదు. ప్రభు చెప్పాడు, నేను వచ్చి నేను స్థలము సిద్ధపరచుటకు వెళ్ళుచున్నాను, నేనున్న స్థలములో మీరు కూడా ఉండులాగా నేను వచ్చి మిమ్మల్ని తీసుకువెళ్ళెదను. మీ మరలా చెబుతున్నాను, మీకు కన్ఫ్యూజ్ కాకుండా ఉండటానికి. దర్శనము అంటే మానవ స్పృహతో ఉన్నప్పుడు, మాట్లాడేటప్పుడు, కళ్ళు తెరిచి ఉన్నప్పుడు, కాన్షియన్స్లో ఉన్నప్పుడు, నీవేంటో నీవు అర్థమయ్యే రీతిలో ఉన్నప్పుడు నీ ముఖాముఖిగా కనపడటమే దర్శనం. అయితే అలా యేసు ప్రభు వారు ఈయనకు కనిపించి ఈయనకు ముందుగా నడిచాడట. మళ్ళా నడిచి అన్నా అన్నా అని పిలిస్తే ఈ పాట నేను రాశానని అనకూడదు అన్నాడట. అయ్యలారా, బైబిల్ను నమ్మండి దయచేసి. దయచేసి నేను అడిగేది మిమ్మల్ని, బైబిల్ను నమ్మండి. బైబిలు సత్యము. ఈ వ్యక్తి అబద్ధాలు చెప్పి బ్రతికి కోట్ల రూపాయలు సంపాదించాడు. ఇవన్నీ అబద్ధాలండి, అబద్ధాలు. యేసు ప్రభువారు ఈ భూమి మీదికి మరలా మానవుడిగా ఇంకొక దైవజనుడి రూపంలో వచ్చి ఎవరికి కనపడడు, ఎవరితో అలా మాట్లాడడు. మాట్లాడవలసినటువంటి అవసరత ఎవరికి లేదు. ఒకవేళ అలాగైనా ఉన్నదనుకోండి, మోషే చనిపోయిన తర్వాత దేవుడు యెహోషువతో మాట్లాడినప్పుడు మోషే రూపంలో వచ్చి కనిపించలేదు. న్యాయాధిపతులు చనిపోయినప్పుడు, అంతేకాదు ప్రవక్తలు చనిపోయినప్పుడు, ఏలియా ఎత్తబడినప్పుడు ఎలీషాకు దర్శనములో ఏలియా రూపంలో వచ్చి కనిపించలేదు. దావీదు తప్పు చేసినప్పుడు నాతాన్ను పంపించి మాట్లాడే కానీ ప్రభు దేవుడు మాట్లాడాడు. కానీ దేవుడు నాతాను లాగా వచ్చి దావీదు కనపడలేదు.
ఒక వ్యక్తి మానవుడు తప్పు చేసినా మానవుని సరిచేయాలన్నా కూడా ఒక దైవ సేవకుడి ద్వారానే దేవుడు మాట్లాడతాడు, దేవుడు సరిచేస్తాడు. పౌలు సౌలుగా ఉన్నప్పుడు అననీయకు చెప్పాడు, నువ్వు వెళ్ళి అతనికి ప్రార్థన చేయమని. పేతురికి కొర్నేలికి దర్శనం వచ్చినప్పుడు మనుషులను పంపమని చెప్పాడు. మనుషులను పంపి పిలవనంపి ఆయన మాటలు విను, ఆయన మాటలు వింటే నీకు రక్షింపబడతావని చెప్పాడు. కానీ ఈ మనుషుడు ఇలా బైబిల్ గ్రంథంలో ఎక్కడ కూడా దేవుడు దైవజనుడిని రూపంలో వచ్చి ఎవ్వరితో మాట్లాడలేదు. దేవుడు అలా వచ్చి మాట్లాడడు కూడా, అది ఎప్పటికీ జరగనటువంటి విషయం. అయితే అపోస్తులు చనిపోయిన తర్వాత, లేకుంటే అపోస్తులు బ్రతికి ఉన్నప్పుడు, అపోస్తుల కంటే ముందుగా చనిపోయినటువంటి ప్రవక్తలు, వారికి ఎప్పుడు కూడా దేవుడు వారి రూపంలో వచ్చి వీరికి కనిపించి మాట్లాడలేదు. ఇది బైబిల్ యొక్క సత్యం. నీవు అంగీకరించినా అంగీకరించకపోయినా దేవుడు మానవుని రూపములో వచ్చి, దైవజనుడి రూపంలో వచ్చి ఏరే వ్యక్తికి కనపడ్డాడంటే అతను అబద్ధికుడు. అలా దేవుడు కనిపించటానికి అవకాశం లేదు. ఇది సత్యం. ఒకవేళ యేసు ప్రభువారు ఏసన్న రూపంలో వచ్చి మాట్లాడితే Hosanna Ministry వాళ్ళు ఎప్పుడు ఇలా చెప్పుకోలేదు. I don't compromise with Hosanna Ministries, but I have to tell. నేను Hosanna Ministry వాళ్ళతోటి నేను కాంప్రమైజ్ కాను, ఈ డినామినేషన్ వాళ్ళతోటి ఎవరితో నేను కాంప్రమైజ్ కాను. నాది చర్చ్ ఆఫ్ క్రైస్ట్, క్రీస్తు సంఘం. ఎగ్జాంపుల్ చెబుతున్నా, ఎగ్జాంపుల్ మీకు అర్థం కావటానికి. భక్త సింగు రూపంలో యేసు ప్రభు వారు వచ్చి వాళ్ళకు కనపడి ఎవరితో మాట్లాడలేదు. మార్టిన్ లూథరన్ రూపంలో యేసు ప్రభు వారు వచ్చి కనపడి ఎవరితో మాట్లాడలేదు, ఎవరు చెప్పుకోలేదు. ఏసన్న రూపంలో యేసు ప్రభు వారు వచ్చి కనపడి ఎవరికి Hosanna Ministry వాళ్ళకి కనపడలేదు. మీరు ఎవరినైనా చూడండి, దేవుడు మానవుడి రూపంలో ఒక దైవజనుడి రూపంలో పోలి వచ్చి కనిపించి మాట్లాడడు. ఆ అవసరత దేవునికి లేదు. ఆ అవసరత దేవునికి లేదు. ఆయన దేవుడు, దేవుడు ఆయన సర్వశక్తిమంతుడు. ఇంకొక మానవుని యొక్క రూపము ఆయన ధరించుకోడు. ఇంకొక మానవుడి యొక్క రూపము, ఇంకొక మానవుడి యొక్క వేషము దేవుడు ధరించుకోవాల్సిన అవసరత లేదు.
బేసిక్ బైబిల్ తెలియని వాళ్ళు, బేసిక్ బైబిల్ తెలియని వాడు సండే స్కూల్ పిల్లలు నేర్పిస్తారు నీకు బైబిల్. రా, సండే స్కూల్ పిల్లల చేత నీకు బైబిల్ నేర్పిస్తారు. దేవుడు సత్యవంతుడు, సత్యవంతుడు దేవుడు. దేవుడు మానవుడి ఇంకొక మానవుడి రూపము వేషం వేసుకోడు దేవుడు. ఆ అవసరత దేవునికి లేదు. ఇది సత్యం. ఈ బోధ ఎటువంటి బోధ అనేది నేను క్లియర్గా మీకు తెలియచేస్తున్నాను. పేతురు రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయం పదహారు వచనంలో, ఏలయనగా చమత్కారముగా కల్పించిన కథలను అనుసరించి, చూసా, చమత్కారముగా కల్పించిన కథ ఇది. యేసు ప్రభువారు ఏసన్న రూపంలో రావటము, ఈయనకు స్వప్న దర్శనము, స్వప్న దర్శనము, స్వప్న దర్శనమట. ఈ స్వప్న దర్శనములో కనపడటము, మాట్లాడటము చమత్కారముగా కల్పించిన కథలు ఇవి. పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం మూడో వచనంలో, వారు అధిక లోబులై కల్పనా వాక్యములు చెప్పుచూ మీ వలన లాభము సంపాదించుకుందరు. వారికి పూర్వము నుండి విధింపబడిన తీర్పు ఆలస్యము చేయదు, వారి నాశనము కునికి నిద్రపోదు. వారు కల్పించుకున్నటువంటి కథలు, కల్పనా వాక్యములు చెప్పుచు మీ వలన భోజనము చేస్తున్నారు. కల్పనా వాక్యములు చెప్పుచు మీ వలన ఆస్తులు సంపాదించుకున్నారు. కల్పనా వాక్యములు చెప్పుచు పొలాలు కొన్నారు. కల్పనా వాక్యములు చెప్పుచు కార్లు కొన్నారు. కల్పనా వాక్యాలు చెప్పుచు బిర్యానీలు తింటున్నారు. కల్పనా వాక్యములు చెప్పుచు బ్యాంకులలో ధనము కూర్చుకుంటున్నారు. కల్పనా వాక్యములు చెప్పుచు బంగారము కొంటున్నారు. అందుకే బైబిల్ చెబుతుంది, కల్పనా వాక్యములు చెప్పుచు మీ వలన లాభము సంపాదించుకుంటున్నారు. వారికి పూర్వం నుండి విధింపబడిన తీర్పు ఆలస్యము చేయదు, వారి నాశనము కునికి నిద్రపోదని బైబిల్ చెబుతుందండి. ఇదండి కల్పనా వాక్యము. యేసు ప్రభువారు వచ్చి ఏసన్న రూపంలో కనిపించాడట. దేవుడు మానవుడి వేషము వేసుకోవాల్సిన అవసరత లేదండి. దేవుడు సర్వశక్తిమంతుడు. మోషే కన్నాడు, నువ్వు నా వెనుక భాగమును చూసినప్పుడు తట్టుకోలేవన్నాడు. పౌలు సౌలుగా ఉన్నటువంటి వెలుగు చూసి గ్రుడ్డివాడైపోయాడు. ఎక్కడ లేదు కదండి, దేవుడు మానవుడి వేషం వేసుకున్నట్టు బైబిల్ ఎక్కడ లేదు. ఇంకోటి కూడా, ఈయనకు యేసు ప్రభువారు కనిపించి ముందు నడుస్తుంటే మళ్ళీ ఆయన వెలుగు చూస్తే తట్టుకోలేరంటే మళ్ళీ ఈ మహానుభావుడు ఎలా తట్టుకున్నాడు?
ఇవన్నీ కదా చమత్కారముగా కల్పించే కథలు కదా. చెప్పేవాళ్ళు చెప్పేవాళ్ళు చెబుతుంటే వినేవాళ్ళు ఉన్నట్టు ఆ చిలకలూరిపేట ప్రజలు వింటారండి. నువ్వు ఎవరయ్యా బైబిల్ని అసత్యం బోధించటానికి? నాకు చిలకలూరిపేట ఆ షాలేం రాజు వాళ్ళ మనుషులు ఫోన్లు చేశారు ఒకప్పుడు, బెదిరించారు. మీ బెదిరింపులకు నేను భయపడను. నా పేరు డేవిడ్ పాల్. భయాన్ని పుట్టిస్తా, వణుకు పుట్టాలా నీకు, రాత్రి నిద్ర రాదు నీకు నువ్వు అనుకుంటున్నావు. నీ మనుషుల చేత నన్ను తిట్టించాలనుకుంటున్నావేమో. నీవు నన్ను భూతు పదాలు మాత్రమే తిట్టించగలవు, కానీ లక్ష మందిని తీసుకొచ్చుకో, ఒక్కని కాదు. నన్ను ఓడించి నువ్వు వెళ్ళిపో. నీకు దమ్ము ధైర్యం ఉంటే లక్ష మందిని తీసుకొచ్చుకో, ఒకేసారి నన్ను ఓడించు. ఏది భూతు పదాలు తిట్టించడమా? జాషువా షేగుడి చేత భూతు పదాలు తిట్టించడమా? మీ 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 టీము మీ శిష్యుల చేత భూతు పదాలు తిట్టించడమా? దమ్ముంటే, మరలా చెబుతున్నా, నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే వాక్యానుసారంగా ఎదుర్కో, రా నన్ను ఓడించు. నీకు బైబిల్లో సత్తా లేదు, బేసిక్ బైబిల్ రాదు. సండే స్కూల్ పిల్లలకు కూడా ఈ విషయాన్ని చెబితే నమ్మరండి. ఆ అమాయక ప్రజలు నమ్మారు. ఇదంతా అబద్ధము, అసత్యాలు చెప్పి బ్రతుకుతున్నాడు. మనం ఇది అసత్యము, దేవుడు మానవుడి వేషము ధరించుకొని ఇంకొక దైవజనుడి రూపంలో కనిపించి మాట్లాడడు, అది బైబుల్ చెప్పటము లేదు అని మనం అంటే వీళ్ళ మనుషుల చేత తిట్టించటం. అంటే వాక్యానుసారంగా ఎదుర్కోలేక, లేఖనముల ప్రకారం ఎదుర్కోలేక వీరు చేసేదేంటిది? దూషణ, భూతు పదాలు ఇవి చేస్తుంటారు. కానీ మరలా చెబుతున్నా, వాటన్నిటిని ఎదుర్కోవటానికి డేవిడ్ పాలుకు శక్తి సామర్థ్యాలు ఉన్నవి. దమ్ముంటే వాక్యానుసారంగా ఎదుర్కో, వ్యక్తిగత దూషణలు కాదు. వ్యక్తిగత దూషణలు మేము నేను పెద్ద పెద్ద మాటలు మాట్లాడగలను, కానీ నాకు సంస్కారం ఉన్నది, నేను బైబిల్ లేఖనాలు మాత్రమే మాట్లాడతాను. అర్థమైంటుంది నీకు. షాలేం రాజ్ తీతు రాసిన పత్రిక ఒకటి పదిలో అనేకులు విశేషముగా సున్నతి సంబంధులను, అవిధేయులను, వదరబోతులు, మోసపుచ్చువారై ఉన్నారు. చూసాడా? వారి నోళ్ళు మూయింపవలెను, అట్టి వారు ఉపదేశింపకూడని వాటిని దుర్లాభము కొరకు ఉపదేశించుచు కుటుంబములను కుటుంబములనే పాడు చేస్తున్నారు. బైబిల్ చెబుతుందండి, వారి నోర్లు మూయించు, వారి నోర్లు మూయించమని పౌలు గారు తీతుకు చెబుతున్నాడు. వదరబోతులు వాళ్ళు, కుటుంబాలు కుటుంబాలనే మోసం చేస్తున్నారు వీళ్ళు.
పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం పదైదో వచనంలో, ఏలైనగా మీరు ఇట్లు యుక్త ప్రవర్తన గలవారై అజ్ఞానముగా మాట్లాడు మూర్ఖుల నోరు మూయించుటే దేవుని చిత్తము. దేవుని చిత్తమేంటో తెలుసా? మూర్ఖుల నోర్లు మూయించుట దేవుని చిత్తము అని బైబిల్ చెబుతుంది. తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయము రెండో వచనంలో, వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడము, సంపూర్ణమైన దీర్ఘశాంతంతో ఉపదేశించుచు ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము. ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకున్నది. బైబిల్ చెబుతుంది, వారి నోర్లు మూయించుట దేవుని చిత్తము, వదరబోతుల నోర్లు మూయించుట దేవుని చిత్తము. ఇలాంటి వదరబోతు ఇలాంటి వదరబోతు బైబిల్లో లేనటువంటి మాటలను వక్రీకరించి బోధించేటువంటి వదరబోతు నోరు మూయించటమే దేవుని చిత్తము. వీరు నన్ను వాక్యానుసారంగా ఎదుర్కోలేక వీరేమంటారంటే, పిడి సుందరరావు శిష్యుడు. ఎవరండి పిడి సుందరరావు? నేను పిడి సుందరరావు శిష్యున్నా? పిడి సుందరరావు ముఖము నేను ఇంతవరకు ముఖాముఖిగా చూడలేదు. పిడి సుందరరావు గారి దగ్గర నేను ఇంతవరకు బైబిల్ ట్రైనింగ్ నేను జాయిన్ కాలేదు. నేను Church of Christ Chennai National Bible కాలేజీలో నేను బైబిల్ థియాలజీ చేశాను. లేస్తే వీరికి సత్యం బోధిస్తే ఇంకొక వ్యక్తిని కలిపి బురద చల్లటం. లేస్తే ఇతను పిడి సుందరరావు శిష్యుడు, సింహగర్జన చదివా, నేను సింహగర్జన చదువుతుంటే నువ్వు నా పక్కన కూర్చోన్నావా చేగూడి జాషువా చేగూడి, నువ్వు నా పక్కన కూర్చోన్నావా? నువ్వు చూసావా ఏమైనా? అన్యాయముగా నేరాలు మోపేటువంటి దుర్మార్గుడు ఈ జాషువా చేగూడి. తల్లి కుమారులకే అక్రమ సంబంధాలు కట్టేటువంటి నీచుడు ఆ జాషువా చేగూడి. నీ గురించి యూట్యూబ్ ఛానల్లో గబ్బు గబ్బులు వేసిపోయింది కదయ్యా. సిగ్గులేని జన్మ, సిగ్గులేని జన్మయ్యా. నువ్వు ఒక మనిషిగా జీవిస్తున్నావా? నీది భాషేనా? నీది నోరేనా? అది నీకు మారు మనసు ఉందా? అసలు రక్షణ ఉందా? రక్షణ ఉన్నవాడు అటువంటి సంస్కారహీనమైన మాటలు మాట్లాడతాడా? దైవభక్తి అటువంటి మాటలను, అటువంటి నేర ఆరోపణలు బోధించమని బైబిల్ ఎప్పటికీ చెప్పట్లేదు. నీవు కంటితో చూడు. నేను పిడి సుందరరావు శిష్యున్నా? నేను అక్కడ బైబిల్ ట్రైనింగ్ చేశానా? నేను సింహగర్జన చదివానా? నువ్వు చూడు, చూసి మాట్లాడవయ్యా పెద్ద మనిషి. నేను మరలా చెబుతున్నా, చర్చ్ ఆఫ్ క్రైస్ట్, క్రీస్తు సంఘము. క్రీస్తు సంఘం అంటే మీకు అర్థం కావాలంటే జాషువా గోటము లాంటి వారు, కేజీ కుమార్ లాంటి వాళ్ళు, National Bible College Peter Solomon వాళ్ళది ఏ చర్చ్ ఆఫ్ క్రైస్టో, నేను వాళ్ళది, వాళ్ళ చర్చ్ ఆఫ్ క్రైస్ట్ నాది. నువ్వు ఏదో కల్పించుకొని ఏదో మాట్లాడొద్దు. ముందు మీ షాలేము రాజుకు యేసుప్రభు వారు కనిపించాడంట ఏసన్న రూపంలో, మరి నీకు కనిపించలేదా జాషువా షేగుడి?
జాషువా షేగుడి నీకేం కనిపించలేదా? యేసుప్రభు వారు మీ గురువుకు కనిపించాడు కదా, నీకు కూడా కనిపించాలి కదా. ఫస్ట్ సంస్కారం నేర్చుకో, బూతు పదాలు. ఇంకోటి కూడా చెబుతున్నా, నీకు దమ్ముంటే ముఖాముఖిగా రా, కలుద్దాం. ముఖాముఖిగా నన్ను కలిసే దమ్ముంటే, లేకుంటే నువ్వు చెప్పు నేను వస్తా. అది ధైర్యం అంటే. ఏదో చాటున బూతు పదాలు తిట్టుకొని బ్రతకటము అది పద్ధతి కాదు. ఏ నాకు రావా నీలాగా మాటలు? నీలాగా నేను అనలేనా? నువ్వు దయ్యం పట్టినోడివని, సాతాను సంబంధమని నువ్వు నన్ను చుంటా ఉంటా అని తిడితే నీకంటే పెద్ద పెద్ద మాటలు నేను తిట్టగలను. కానీ బైబిల్ నాకు అలా నేర్పించట్లేదు. నిన్ను దూషించు వాడిని దూషించవద్దు, నిన్ను హింసించవాడిని ప్రేమించు, నిన్ను శపించు వాడిని దీవించు. ఇది బైబిల్ చెబుతుంది. నేను నువ్వు సత్యం తెలుసుకోవాలా. షాలేమురాజు అనే వ్యక్తి చెబితే ఈ షాలేమురాజు అనే వ్యక్తి ఈయన శిష్యుల చేత బూతు పదాలు తిట్టిస్తాడండి. ఇంత సంస్కారవంతుడు ఆయన, బేసిక్ బైబిల్ తెలియనటువంటి వ్యక్తి. తిమోతికి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పదహారు పదిహేడు వచ్చిన, దైవజనుడు సద్ సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉన్నట్లు దైవ ఆవేశముల కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్షణ చేయుటకును ప్రయోజనకరమైనది. చూసావా? ఖండించమంటుంది బైబిల్, గద్దించమంటుంది, తప్పుదిద్దమంటుంది, తప్పుదిద్దమంటుంది బైబిల్. ఎవరైనా తప్పు బోధిస్తే అది తప్పు అని చెప్పమంటుంది బైబిల్. ఎవడైనా తప్పు బోధిస్తే తప్పును సరిచేయమంటుంది బైబిల్ గ్రంథం. సహోదరులారా, దేవునికి మానవుడి వేషము వేసుకొని కనిపించాల్సిన అవసరత లేదు. మరలా చెబుతున్నా, దేవుడు ఏ మానవుడి దైవజనుడి రూపంలో వచ్చి మాట్లాడు, అదంతా అసత్యము, అదంతా అబద్ధము. అలా బైబిల్లో ఎక్కడ ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు లేదు. యోహానుకు ప్రకటన గ్రంథంలో, దర్శన గ్రంథంలో కనిపించాడు. రెవల్యూషన్ అంటేనే అది. నేను చచ్చిన వాడి వలె పడిపోయినానని చెప్పాడు. చూసారా? క్రొత్త నిబంధనలో, క్రొత్త నిబంధన గ్రంథంలో యేసు ప్రభు వారు ఇంకొక దైవజనుడి రూపంలో వచ్చే అపోస్తులకు కనిపించలేదు, కనిపించడు కూడా. దేవుడు మానవుడి వేషం వేసుకోవాల్సిన అవసరత దేవునికి లేదు. ఆయన దేవుడు సర్వశక్తిమంతుడు. ఇది సత్యం. సహోదరులారా, Satya Vakyamu తెలుసుకోండి. షాలేము బోధలో నుంచి మీరు బయటపడి, ఆ అబద్ధ బోధలోంచి బయటపడి ఆ అబద్ధాన్ని మీరందరూ ఖండించాలని, సత్యం పట్ల సత్యం పట్ల మీరు నిలబడాలని ప్రభు పేరిట మీకు అందరికీ తెలియజేస్తూ అందరికీ శుభాభివందనములు.